అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు విజయ్ అన్న.
ఏం చేస్తారు?
నేను టీచర్గా వర్క్ చేస్తానన్న.
టీచర్ వర్క్ చేస్తున్నారు. ఎలా ఉందన్న మరి ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది? ఈ రోజున పదిహేను నెలలు అయింది, ఎలా ఉందో? పక్కన టీడీపీ వాళ్ళు ఏమో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే, దాన్ని వైసీపీ వాళ్ళు వ్యంగ్యంగా అది సూపర్ సిక్స్ హిట్ కాదు సూపర్ ఫట్ అయిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజలందరికీ సంక్షేమ పథకాలు క్రమ పద్ధతులు అందుతున్నాయా?
మేము కులం చూడకుండా మతం చూడకుండా ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నామండి. ఈ సంక్షేమ పథ పథకాలు హిట్ అవ్వడం వల్ల వీళ్ళు తట్టుకోలేక ఈ యొక్క ఫేక్ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ ఎప్పుడు కూడా సూపర్ హిట్ అవుతుందండి, సూపర్ హిట్ అయింది. మొన్న స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు ఇవ్వడం వల్ల వాళ్ళు స్త్రీలంతా కూడా తెలుగుదేశం వైపు ఆకర్షితులు అవుతున్నారని చెప్పేసి అని ఒక కోపంతో వాళ్ళు చేసేటువంటి కుట్రల్లో భాగంగా ఈ సూపర్ సిక్స్ ఫెయిల్ అయింది ఫెయిల్ అయిందని చెప్పి చెప్తారు. సూపర్ సిక్స్ అనేది ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు. సూపర్ సిక్స్ అనేది సూపర్ సక్సెస్ అయింది. ఆ సక్సెస్ సభ కూడా మేము త్వరలో పెట్టుకుంటున్నాము. సో ఈ ఈ వైసీపీ వైసీపీ గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్లో నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని. దళితులకు రక్షణ లేకుండా పోయింది. వీళ్ళు దళితుల పక్షపాతి అని చెప్పుకునేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు చేసినటువంటి ఒక్క మంచి మంచి చెప్పమనండి, ఒక దళిత డ్రైవర్ అయినటువంటి డ్రైవర్ని అనంతబాబు అనేటువంటి పర్సను, వాళ్ళ డ్రైవర్గా ఉన్నటువంటి ఒక పర్సన్ని తీసుకొచ్చేసి చంపేసి డోర్ డెలివరీ చేశారు. అలాగే సుధాకర్ గారిని మాస్క్ లేదని చెప్పేసి అని అడిగినటువంటి ఒక మెరిట్ డాక్టర్ అయినటువంటి సుధాకర్ గారిని అన్యాయంగా పిచ్చివాడనేటువంటి ఒక ముద్ర వేసి రోడ్డు మీద బట్టలు లేకుండా తిప్పి అతన్ని హింసించి చంపినటువంటి వీళ్ళు, ఒక బీసీ వర్గం చెందినటువంటి రేపల్లో చెందినటువంటి ఒక సంఘటన చూసుకున్నా కానీ ఇవన్నీ కూడా చూస్తే ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయిందో మనకంతా కూడా అర్థమవుతూ ఉంది. సో అందుకని మేము మా ప్రభుత్వంలో అటువంటి సంఘటనలు ఏమీ జరగలేదు కాబట్టి వాళ్ళు ఓర్చుకోలేక ఇవన్నీ కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి అని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఎలా ఉందన్న మరి గత ప్రభుత్వం హయాంలోనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజల అసలు సరిగ్గా వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేకపోతున్నారని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతారు. ఏం చెప్తారు మరి?
అసలు ఎన్డీఏ అప్పుడు వాళ్ళ గవర్నమెంటే కనుక బాగుంటే మాకు నూట అరవై మూడు సీట్లు ఎందుకు ఇస్తారండి? ఎవరు కదా మాకు అన్ని సీట్లు ఇచ్చారని చెప్పేసి అంటేనే వాళ్ళ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పేసి అని. వాళ్ళ గవర్నమెంట్ ఫెయిల్ అయింది కాబట్టి మాకు అన్ని సీట్లు ఇచ్చారు. సో వాళ్ళు అట్లా అనుకోవడం అనేది చాలా తప్పండి. ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆర్థిక భరోసా, ఒక సెక్యూరిటీ ఇవన్నీ కూడా కల్పించడమే ధ్యేయంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో వీళ్ళు మన రాష్ట్రాన్ని అభివృద్ధి అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. సో దాన్ని తట్టుకోలేక వీళ్ళంతా కూడా ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు ఆ పేటీఎం బ్యాచ్.
అంటే అన్న ఈ రోజున మీరు ఒక టీచర్ అని చెప్తున్నారు, మరి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అసలు? ఈ రోజున ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ స్కూల్స్ పరంగా కానీ, అంటే రాజకీయ రంగు ఏది పులమకుండా వాళ్ళు చదువుకునే పిల్లలకి ఆయన తీసుకొచ్చిన నిర్ణయాలు అసలు ఎలా ఉన్నాయి?
అసలు విద్యా విద్యారంగంలో లోకేష్ గారు చాలా చక్కని సంస్కరణలు తీసుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి మెగా డిఎస్సిని పదహారు వేల పైచిలుకుల పోస్టుల్ని ఆయన తీస్తానని చెప్పేసి అని వెంటనే ఆ పోస్టులు తీసి, సో ఇవి కూడా వాటిని కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. కౌన్సిలింగ్ అయిపోయింది. సో నాతో పాటు చేసేటువంటి చాలామంది నిరు నిరు నిరుద్యోగులు ఆ డిఎస్సి తీయడం వల్ల వాళ్ళకి జాబులు వచ్చి చాలా ఆనందంగా ఉన్నారు. సో లోకేష్ గారు చాలా సంస్కరణలు ఈ యొక్క విద్యాశాఖలో తీసుకురావడం అనేది జరిగింది. లోకేష్ గారి వల్లే చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చాయని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేయము.
అంటే ఆయన ఏదైతే పాదయాత్రలో యువగళం పాదయాత్ర ద్వారా తీసుకొచ్చిన ఇరవై లక్షల మంది జాబ్స్ కల్పిస్తా అని చెప్పారు. ఈ రోజున ప్రభుత్వం వచ్చాక అసలు యువతను అసలు పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేశారు అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అసలు వైసీపీ గవర్నమెంట్లో వచ్చినటువంటి ఒక కంపెనీ పేరు చెప్పమానండి, కియా మోటార్స్ తీసుకుందాం. ఆ కియా మోటార్స్ అనవసరంగా వాళ్ళని టార్చర్ పెట్టి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కొన్ని యూనిట్స్ అన్నీ కూడా వేరే స్టేట్ వేరే స్టేట్కి వెళ్ళిపోవడం జరిగింది. అట్లాగే లూలు కంపెనీ వైజాగ్లో, అది సుమారు నెంబర్ ఆఫ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేటువంటి ఆ లూలు కంపెనీ కూడా వీళ్ళ దాంట్లో వీళ్ళ దెబ్బకు తట్టుకోలేక వెళ్ళిపోవడం అనేది జరిగింది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కావాల్సినటువంటి ఫార్మాలిటీస్ అంటే వీళ్ళు కొంతమంది కొంత అమౌంట్ అడుగుతారు, ఆ అమౌంట్ ఇస్తేనే ఆ కంపెనీ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఆ అమౌంట్ ఇవ్వని ఇవ్వని కంపెనీని వీళ్ళు టార్చర్ పెట్టి పంపించేస్తూ ఉంటారు. అట్లాగే మన అమరాన్ కంపెనీ ఉంది. అమరాన్ కంపెనీని నెంబర్ ఆఫ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ చూపిస్తుంటే దానికి ఏదో ప్రకృతి పొల్యూట్ అయిపోతుందని చెప్పేసి అని అమరాన్ కంపెనీని కూడా తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళంతా కూడా ఈ యొక్క డెవలప్మెంట్ని అడ్డుకుని అడ్డుకో అడ్డుకోవడం తప్ప వీళ్ళు చేసేటువంటి పనులు ఏమీ కూడా లేవు. సో ఇక్కడికి నెంబర్ ఆఫ్ కంపెనీస్ మనకు అశోక్ లేలాండ్ కావచ్చు, సెల్కాన్ కావచ్చు, తర్వాత నమ్ చాలా కంపెనీలు మన చాలా కంపెనీలు మనకు మన రాష్ట్రానికి రావడం అనేది జరిగింది. సో దానివల్ల ఇబ్బంది ఏమీ లేదండి.
అంటే అన్న మరి ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి మళ్ళీ ఆదరిస్తారా, లేక జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా రెండో ఛాన్స్ ఇస్తారా?
అసలు ఎన్డీఏ కూటమికి ఇబ్బంది ఏం లేదండి. వచ్చినటువంటి పథకాలు తల్లికి వందనం చూసుకుందాం. వాళ్ళు ఇంటికి ఒక్కళ్ళు ఒక ఒకళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెడితే మేము ఆ రిస్ట్రిక్షన్స్ అన్నీ లేకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే కొంతమందిలో కొంత కొన్ని ఇళ్లలో ఐదుగురు ఉన్నారు, కొన్ని ఇళ్లలో ముగ్గురు ఉన్నారు, కొన్ని ఇళ్లలో ఒక్కళ్ళే ఉన్నారు. అయినప్పటికీ కూడా అందరికీ కూడా మేము ఎటువంటి పక్ష పార్షియాలిటీ చూపించకుండా అందరికీ కూడా మేము తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. సో ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక ఈ టైప్ ఆఫ్ ఎలిగేషన్స్ అనేవి తీసుకొస్తున్నారు తప్ప దాంట్లో వేరే ఏమీ కూడా లేదండి.
ఓకే, thank you అన్న. ఏంటి సార్ మీరేమో ప్రజలందరూ మీ పాలన బాగాలేకే ప్రజలు అందరూ మీకు పదకొండు సీట్లు కట్టబెట్టారని మీరు అంటున్నారు. మరి ఓ పక్కన వైసీపీ వాళ్ళు ఎందుకు సార్ ఈ పదిహేను నెలల పరిపాలన నచ్చట్లేదు, ఇంకా ఎన్డీఏ కూటమి ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడు సీఎంగా కూర్చోబెడదాము, సీఎంగా గెలిపించుకుందని చెప్పి ప్రజలందరూ వేచి చూస్తున్నారని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. ఎందుకని ఆ వేలో మాట్లాడుతున్నారు, ఎలా చూడొచ్చు అంటారు?
మతి స్థిమితం లేదండి నాకు, మానసిక స్థితి దెబ్బతింది.
ఓ పక్కనేమో అనుకున్న హామీలన్నీ అమలు జరుగుతున్నాయి, ప్రజలేమో హర్షధాన్యాలు ప్రకటిస్తున్నారు. నిన్నగా మొన్న పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఏదో ఒకటి మచ్చిగుడ్డ కలిసి ముఖాన్ని ఎత్తే తుడుచుకుంటానికి ఇంకో సంవత్సరం పడుతుంది. ఈ రకంగా కొన్ని ఉన్నాయి లేని పడితే ప్రజల మధ్యలో అదే మసాలా తిరుగుతూ ఉండదు. రేపు రాబోయే ఎన్నికల్లో నాకు ఘన విజయం వస్తుందనే ఆశతో వైసీపీ శ్రేణులు కార్యకర్తలు అందరూ కూడా, that is YCP కార్యకర్తలు అనేవాళ్ళు ఎవరో లేరండి, ఓన్లీ నాయకులు. ఆ పదవీకాంక్షను అనుభవించి ఈ రాష్ట్రాన్ని నిట్ట నిలువను దోపిడీ చేసిన వాళ్ళు కొంతమంది వ్యక్తులు చేసేదే తప్ప వైసీపీ కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త, కూటమి కార్యకర్తలు కాదండి. వాళ్ళంతా బ్రహ్మాండంగా చంద్రబాబు గారు ఇచ్చిన ఫలాలను తీసుకుంటున్నారు. వాళ్ళకి పార్టీలతో పని లేదు. ఎవడైతే పరిపాలన సక్రమంగా చేస్తాడో, ఎవడైతే ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటాడో ఆ అమలయ్యేవాడు ఆ పని చేసేవాడినే మళ్ళీ అనుకుంటారో మళ్ళీ అనుకుంటారో, దీంట్లో అనుమానం లేదు. ఇలా జరుగుద్దని తెలిసే ఈ హామీలను అమలవుతున్నాయని మానసిక స్థితి దెబ్బతిని ఆ నాయకత్వం ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళన్న బూతులన్నీ కూడా మేము మాట్లాడతానికి సిద్ధంగా లేము. ఎందుకంటే వాళ్ళకి మాకు తేడా ప్రజలు గమనించాలి తప్ప మేము బూతులు తిట్టుకున్నందువల్ల మాకు వచ్చే లాభం ఏం లేదు. కాబట్టి వాళ్ళ ముందు వెళ్ళి ఆ మానసిక స్థితి డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు వాళ్ళ మానసిక స్థితిని అది జాగ్రత్త చేసుకుంటే ఆ పరిపాలన చంద్రబాబు గారు చేసే పరిపాలన చేస్తే, చంద్రబాబు గారు బాగా చేయకపోతే, ఆయన మేనిఫెస్టోలో అమలు చేయకపోతే రాబోయే ఎన్నికల్లో ప్రజానీకం సరైన తీర్పిస్తారు. వేచి చూడు, నువ్వెందుకు కంగారు పడతావు? నీ మానసిక స్థితిని బయటపెట్టి నువ్వు బూతులు మాట్లాడతావు ఎందుకు? దానివల్ల నీకు వచ్చే లాభం ఏంటి? మళ్ళీ ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా నువ్వు చేసుకుంటున్నావు.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, యూరియా కొరత ఏర్పడింది, అందుకే రైతు పోరు అని చెప్పి ప్రోగ్రాం చేస్తుంటే అది హిట్ అయింది. రైతులందరూ వైసీపీ ఇంకా ప్రజాదరణ పొందిన వైసీపీ, రైతులు చూసిన మంచి చేసిన పార్టీ వైసీపీ, రైతులకు ఏదైతే మంచి చేసామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. చంద్రబాబు వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, మోసపు మోసం చేశాడు రైతుల్ని అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
ఇది రైతు ప్రభుత్వం అండి. నిన్నగా మొన్న ఖరీఫ్ పంటల్లో ధాన్యం కళ్ళంలో నుంచి తయారైనాక మిల్లుకెళ్ళి రైతు ఇంటికి వచ్చేపాటికి వాడి అకౌంట్లో డబ్బు వేసింది ఒక తెలుగుదేశం గవర్నమెంట్, చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా ఎవరు సృష్టించేది నువ్వే లేదని ఎందు ఎందుకు లేదు? కొంత కొరత, ఏదైనా కొంత ఇబ్బంది, ఓ పంట ఉంది, అతివృష్టి అనావృష్టి ఉంటుంది, ఏదైనా చిన్న లోపం ఉంది, దానికి ఏదో పెద్ద ఇదేదో పెద్ద అడ్వాంటేజ్ కింద నువ్వేమైనా తెచ్చి ఒక వెయ్యి టన్నులు తెచ్చి నువ్వు దోచేసిన డబ్బులో నుంచి ఒక వెయ్యి టన్నులు తెచ్చి రైతాంగానికి ఇచ్చి, అయ్యా నేను ఇవ్వకపోతే ఈ ఊళ్ళో యూరియా లేదు నేను ఇచ్చానని చెబితే మేము కూడా అరే మంచి పని చేశారా, దోచిందో దాచిందో ఎవడు పెడుతున్నాడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులే పెట్టారా, ఓ రెండు వేల టన్నులు తెచ్చారో రైతులకు ఇచ్చారా, అని చెబితే మేము కూడా ఆనందిస్తాం. నువ్వేదో బజారును కూర్చుని వెళ్ళేవాడి మీద రాయేస్తానికి యూరియా దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు, ఇది రైతు ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. రైతు వ్యతిరేక ప్రభుత్వం కాదే, రైతు పక్షాన ఉన్న ప్రభుత్వం. చంద్రబాబు గారు నిన్నగా మొన్న నానో యూరియా కూడా పనిచేస్తుంది, భూమి సారవంతంతో పాటు పోకుండా మీరు నానో యూరియాని చల్లుకున్నందువల్ల కూడా రైతులు మూస పద్ధతిలో పండిస్తున్నారు. అట్టా కాకుండా ఇట్ట కూడా చేయండి అంటే ఒక సోటా నాయకుడు అన్నాడు నిన్న మొన్న. వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారండి. అమ్మో ఇంకేముందో రైతు వ్యతిరేక మనిషి, అసలు రైతులు ఆనాడు విద్యుత్ గురించి అన్నాడు, ఈరోజు యూరియా గురించి మాట్లాడుతున్నాడు, ఇది పూర్తిగా రైతు వ్యతిరేక మనిషి అని మాట్లాడుతున్నారు ఈ సోటా నాయకులు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సోటా నాయకులు ప్రజానీకం ఏమైనా ఇచ్చారండి? ఆ ఉన్న పదకొండు సీట్లు కూడా పోగొట్టుకుంటానికే వాళ్ళు చేసే పని ఇదంతా.
Okay, thank you sir.